చైనాలో రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్పై విజయం సాధించిన సందర్భంగా సైన్య పెరడే నిర్వహిస్తుంది. ఇది ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మూడున ఇది జరుగుతుంది. కాకపోతే ప్రతి సంవత్సరం చేయరు, ఏదో పది సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారు ఈ ఆయుధ ప్రదర్శన అనేది. అయితే గత రెండు వేల పదిహేనులో చేస్తే మళ్ళీ ఇప్పుడు. అయితే చైనా ప్రదర్శించే మిసైల్లో చూస్తే అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. అందులో ఏంటంటే జింగ్లై వన్ విమానం నుంచి లాంచ్ చేసేవి లాంగ్ రేంజ్ మిసైల్. దీని రేంజ్ చూస్తే రెండు వేల నుంచి మూడు వేల కిలోమీటర్లు. దీని ప్రత్యేకత ఏంటంటే శత్రు ఎయిర్ డిఫెన్స్ను దాటగలదు. అలాగే Julang three submarine launched ballistic missile, దీని రేంజ్ పదివేల కిలోమీటర్లు ప్లస్, అమెరికా మెయిన్ ల్యాండ్ అని చేరగలదు. ప్రత్యేకత ఏంటంటే చైనా న్యూక్లియర్ త్రిభుజ శక్తి, అంటే ల్యాండ్, ఎయిర్, సీ. అలాగే డిఎఫ్ సిక్స్టీ వన్, దీని రేంజ్ పన్నెండు వేల కిలోమీటర్లు. దీని ప్రత్యేకత ఏంటంటే అణువారి హెడ్లను వేరు వేరు లక్ష్యాలను గురిపెట్టగలదు. అలాగే D F thirty one, D F five C, hypersonic missile, laser ఆయుధాలు, డ్రోన్లు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తాయి. ఎక్కువగా అమెరికాను టార్గెట్ చేసుకుని తయారు చేసినవే. ఈ ప్రదర్శన చైనా యొక్క ఆయుధ శక్తిని ప్రపంచానికి తెలియజేయడానికి, అలాగే అమెరికా, జపాన్, భారత్ వంటి దేశాలకు మా దగ్గర ఉన్నాయి అని చెప్పుకోవడానికి. ఆయుధ ప్రదర్శన అనేది చైనా మాత్రమే కాదు, రష్యా, ఉత్తర కొరియా, ఫ్రాన్స్, మెక్సికో వంటి దేశాలు కూడా, అలాగే భారత్ కూడా. భారత్ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఈ ప్రదర్శన అనేది చేస్తుంటుంది.